హాయ్ అండి, welcome to Suma school. నిష్పత్తులు అనే టాపిక్ చూద్దామండి. ratios. నిష్పత్తులు అంటే ఏంటి అంటే ఒకే ప్రమాణాలలో వ్యక్తపరచడానికి వ్యక్తపరచబడిన రాశులను పోలికను అన్నట్టు, రాశుల పోలికను నిష్పత్తి అంటారు. ఇంగ్లీష్లో రేషియో అంటారు. Ratio is used for comparing two quantities of the same kind. అంటే ఒకే ప్రమాణాలు ఉండాలి. అంటే ఇది మీటర్స్లో ఉంటే అది మీటర్స్లోనే ఉండాలి, ఇది కిలోగ్రామ్స్లో ఉంటే అది కిలోగ్రామ్స్లో ఉండాలి. ఒకేలాంటి ప్రమాణాలు రెండు రాశులను అంటే టూ నెంబర్స్ని పోల్చడాన్ని పోల్చడాన్ని ఏమంటారు అంటే అంటే కంపేర్ చేయడం అన్నట్టు. రెండింటిని కంపేర్ చేయడాన్ని ఏమంటారు అంటే నిష్పత్తి అంటారు అన్నమాట, రేషియో అంటారు. దీన్ని ఎలా సూచిస్తారు అంటే ఏ ఈస్ట్ బి అంటారు. A is to B, A is to is to అంటే నిష్పత్తి అనమాట. ఏ ఈస్ట్ బి అంటారు. దీన్ని డివిజనల్ మెథడ్లో యాక్చువల్గా ఫ్రాక్షన్కి నిష్పత్తికి పెద్ద తేడా ఏముండదు. సో ఏ బై బి అని కూడా రాయొచ్చు అనమాట. ఫ్రాక్షను అండ్ ratios రెండు ఈక్వలే. ఇదేమో ఈ విధంగా సూచిస్తారు కంపేర్ చేయడం. దీన్ని ఫ్రాక్షనల్ రూపంలో అంటే డివిజనల్ మెథడ్లో భాగాహార రూపంలో రాస్తే ఏ బై బి అని అంటారనమాట. మీకు అర్థం కావాలంటే ఎగ్జాంపుల్ టూ త్రీ ప్రాబ్లమ్స్ చూద్దాం. ఈ ప్రాబ్లం చూడండి. ఒక చీమ పొడవు సిక్స్ మిల్లీమీటర్స్, ఒక తూనీ తూనీగ పొడవు త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అయినా చీమ తూనీగల పొడవుల నిష్పత్తి ఎంత? ఇప్పుడు చీమ పొడవు ఎంత అన్నాడు? సిక్స్ మిల్లీమీటర్స్ అన్నాడు. సో సిక్స్ ఎంఎం మిల్లీమీటర్స్, అవునా? నెక్స్ట్ ఇదేమన్నాడు? తూనీగ పొడవు ఏమన్నాడు? త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అన్నాడు. ఇక్కడ చూడండి, ఇది అది వేరు వేరు ఉంది సెంటీమీటర్స్. ఇప్పుడు చూడండి, ఒక్క సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు? ఒక centimetre is equal to one centimetre is equal to ten millimetres, అవునా? Ten millimetres. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి? మిల్లీమీటర్స్లో కన్వర్ట్ చేయాలి. కన్వర్ట్ చేయాలంటే ఏం చేయాలి? Three point six into ten ఏమవుతుంది? థర్టీ సిక్స్ అవుతుంది, అవునా? Thirty six millimetres. ఇప్పుడు ఇవి రెండు సేమ్ ప్రమాణాలు, అంటే ఒకటే ప్రమాణాలలోకి వచ్చేసినాయి. వచ్చేసినప్పుడు ఏంటి, ఇప్పుడు మనము కంపేర్ చేద్దాం. ఇక ఇప్పుడు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి కంపేర్ చేద్దాం. ఏమన్నాడు వాడు? చీమ మరియు తూనీగల పొడవుల నిష్పత్తి అన్నాడు. చీమది ఎంత? Six mm, so six is to. తూనీగది ఎంత? Thirty six mm, so thirty six. ఇప్పుడు ఇవి రెండు కట్ చేయండి. సిక్స్ వన్ జా సిక్స్, సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్. సో ఎంత? వన్ ఈస్ట్ సిక్స్ అన్నమాట. ఇది ఆన్సర్. ఇట్లా ఇప్పుడు మనం ఇవి చూసుకోవాలి, ప్రమాణాలు చూసుకోవాలి. ఖచ్చితంగా ప్రమాణాలు క్వాంటిటీస్ ఏమున్నాయో చూసుకోవాలి. మనం కంపేర్ చేస్తున్నాము అంటే రెండు ఒకటే క్వాంటిటీలో ఉండాలి, ఖచ్చితంగా క్వాంటిటీలో ఉండాలి. ఇక్కడ మిల్లీమీటర్స్ ఉంటే ఇక్కడ మిల్లీమీటర్సే ఉండాలి, ఇక్కడ సెంటీమీటర్స్ ఉంటే ఇక్కడ సెంటీమీటర్సే ఉండాలి. మనం డిఫరెంట్గా ఉంటే వాటిని కన్వర్ట్ చేసుకోవాలన్నమాట.
ఇంకొక ప్రాబ్లం చూడండి నిష్పత్తుల్లోనే. ఫిఫ్టీ లీటర్స్ మరియు టూ కిలో లీటర్స్ నిష్పత్తి ఎంత? ఏమన్నాడు? ఫిఫ్టీ లీటర్స్ అన్నాడు, టూ కిలో లీటర్స్ అన్నాడు. చూడండి ఇక్కడ కూడా క్వాంటిటీస్ డిఫరెంట్ ఉన్నాయి, ప్రమాణాలు డిఫరెంట్గా ఉన్నాయి. ఒకటి లీటర్స్లో ఉంది, ఒకటి కిలో లీటర్స్లో ఉంది. ఇప్పుడు మనం రెండింటిని ఒకటే క్వాంటిటీలోకి తీసుకురావాలి, ఓ ప్రమాణాలు ఈక్వల్ చేయాలి ఫస్ట్ మనం. అంటే ఇక్కడ లీటర్ ఉంటే ఇక్కడ లీటరే ఉండాలి, లేకపోతే ఇదన్నా కిలో లీటర్లకు తేవాలి, ఇదన్నా లీటర్స్లకు తేవాలి. ఇప్పుడు పెద్దదాన్ని చిన్నదానికి మార్చుడు ఈజీ కాబట్టి మనం కిలో లీటర్లని లీటర్లకు మారుద్దాం. One kilo litre is equal to one kilo litre is equal to thousand litres thousand litres. So ఇప్పుడు ఏం చేయాలి మనం? ఫిఫ్టీ లీటర్స్ ఫిఫ్టీ లీటర్స్ ఇక్కడ టూ కిలో లీటర్స్ని టూ ఇంటూ థౌజండ్ లీటర్స్, అవునా? కిలో లీటర్ ప్లేస్లో థౌజండ్ రాసేసాను నేను. సో ఫిఫ్టీ ఈస్ట్ ఎంత? Two thousand. ఇప్పుడు రెండు, ఇది లీటరే వచ్చింది, ఇది లీటరే వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేయండి. దీన్ని కట్ చేస్తే జీరో జీరో ఫస్ట్ కట్ అంటే ఫైవ్ ఈస్ట్ టూ హండ్రెడ్, అవునా? ఇప్పుడు ఫైవ్ టేబుల్ చూడండి, ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, జీరో. సో ఎంత? వన్ ఈస్ట్ ఫార్టీ. అది మనము ఫస్ట్ ప్రమాణాలు చూసుకోవాలి, రెండు ఈక్వల్కి పట్టుకురావాలి. పట్టుకొచ్చిన తర్వాత వాటిని కంపేర్ చేయాలి. ఇప్పుడు వన్ ఈస్ట్ ఫార్టీ నిష్ నిష్పత్తి అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇంకొక ప్రాబ్లం చూడండి, మనకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చూడండి, fifteen is to twenty two and half is equal to x is to nine. అలాంటప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత అంటున్నాడు. Fifteen is to twenty two and half is equal to x is to nine. ఇప్పుడు మనం ఇట్లా ఇచ్చినప్పుడు ఇక్కడ ఒక ఏంటి అంటే ఫార్ములా ఏంటి అంటే A is to B is equal to B C is to D ఉంది అనుకుందాం. సి is to D ఉన్నప్పుడు అంత్యంల లబ్ధము is equal to మధ్యంల లబ్ధము అంటారు. అంటే ఏడి ఈక్వల్ టు బీసీ అనమాట. ఇదేం కొత్త ఫార్ములా ఏం కాదు. ఇప్పుడు మనకు ఫ్రాక్షన్స్లో A by B is equal to C by D అన్నారనుకోండి, మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం కదా, ఏడి ఈక్వల్ టు బీసీ అదే అన్నమాట. ఇక్కడ ఇక్కడ అదే చేద్దాం మనం. అంత్యంల లబ్ధము is equal to మధ్యంల లబ్ధము అంటే fifteen into nine is equal to twenty two and half into x, అవునా? ఈ ట్వంటీ టూ అండ్ హాఫ్ని మనము ఫ్రాక్షన్లోకి మార్చుకుంటే fifteen into nine fifteen into nine is equal to forty four plus one forty five by two into x. ఈ ఎక్స్ ఇక్కడే పెట్టి ఇది టూ పట్టుకొచ్చుకుందాం. సో నేను ప్రాపర్గా రాస్తున్నా చూడండి, ఎక్స్ is equal to ఇక్కడనే పెట్టేసిన ఫిఫ్టీన్ ఇంటూ నైన్ ఇది ఇటు పట్టుకొస్తున్నాం, is equal to బయటికి పట్టుకొస్తున్నాం. అలాంటప్పుడు ఇదేమవుతుంది? రివర్స్ అవుతుంది, టూ బై ఫార్టీ ఫైవ్ అవుతుంది, అవునా? ఇప్పుడు దీన్ని కట్ చేయాలి.
కట్ చేయండి దీన్ని. ఎంత? ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ త్రీ జా త్రీ వన్ జా త్రీ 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 జా. So three into two three into two ఏమవుతుంది? సిక్స్ అవుతుంది. సో ఎక్స్ ఈక్వల్ టు ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది. ఇది ఆన్సర్ అన్నమాట. ఇది నిష్పత్తిలో మీకు అర్థం కావడానికి త్రీ ప్రాబ్లమ్స్ అన్నట్టు. సింపుల్ కాన్సెప్టే. మనకు ఫ్రాక్షన్స్ అంతా కవర్ అయితే, ఫ్రాక్షన్స్ అంతా పట్టుంటే నిష్పత్తులు ఈజీగా చేయొచ్చు. Thank you.